అక్క వాళ్ళ ఫ్యామిలీతో చాలా క్లోజ్గా మూవ్ అవుతూ ఉంటాను కాబట్టి ఆ, వాళ్ళు వీళ్ళు చెప్పినవి కాకుండా నేను నేర్చుకునే స్వయంగా స్వతహాగా చూసి నేర్చుకున్న విషయం ఏంటంటే, ఆ, ఒకసారి అక్క వాళ్ళతో కలిసి అమ్మమ్మ మేమందరం కలిసి రాము గారి దగ్గరికి వెళ్ళాం. ఆ రోజు రాము గారు మాటల్లో మాటల్లో ఓ విషయం చెప్తూ వచ్చారు. ఆ, ఒక ఒక అబ్బాయి వర్క్ చేసే ఒక అతను సర్టెన్ అమౌంట్ ఆయన దగ్గర దొంగతనం చేయడం జరిగింది, తీసేసుకోవడం జరిగింది. Okay, that's not a small amount, it was a quite huge amount అనమాట. సో అప్పుడు పక్కనున్న వాళ్ళందరూ షాక్ అవుతారు, ఎవరి సలహా వాళ్ళు ఇస్తారు, సార్ ఎందుకు మీరు పోలీస్ కంప్లైంట్ ఇవ్వలేదు అది ఇది అని చెప్పినప్పుడు ఆయన అసలు పర్సూ చేసిన విధానం, ఆయన చూసిన విధానం ఏం నేర్చుకున్నాను అని చెప్పడం కోసం ఇది చెప్తున్నాను. ఆయన ఏమన్నారంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏ సర్కమ్స్టాన్సెస్లో ఆ పని చేశాడో, ఏవి ఆ అబ్బాయిని టెంప్ట్ చేశాయో అది ఆలోచించాలి. ఇంకొకటి రెండో విషయము, ఇప్పుడు నేను అతన్ని ఆ, పంపించేస్తే నాకు ఇంకో పనివాడు దొరుకుతాడు, కానీ వాడికి అది లైవ్లీహుడ్, ఆ ఫ్యామిలీ కొలాప్స్ అయిపోతుంది. మూడోది, if I have to punish him then first I have to punish myself for creating such an environment for that man, for that person. అతనికి దొంగతనం చేయడం కోసం నేను కల్పించిన అవకాశాన్ని బట్టి నన్ను నేను పనిష్ చేసుకోవాలి, అప్పుడు తప్పు నాది అన్నారు.
ఆ అవకాశం కల్పించినందుకు.
ఇంతకంటే హ్యుమానిటీ ఎక్కడుంటుంది? చాలా మంది ఏంటంటే they portray that they are very kind, compassionate, కానీ రాము గారు he himself is very compassionate. ఎందుకు పోర్ట్రే చేసుకోవాలంటే అవసరం లేదు. He is emotional, he's kind, he's compassionate, he's genius. Genius అన్నవాడు జీనియస్ జీనియస్ అని చెప్పుకోడు, he is genius by himself.
ఉమ్, ఉమ్.